హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి నాటు రవ్వతో అంటే గోధుమ రవ్వతో దోశలను ఏ విధంగా వేయాలో చూద్దామండి. మనం నాటురవ్వతో ఎక్కువగా ఉప్మానే చేసుకుంటూ ఉంటాము, కానీ ఎక్కువగా ఉప్మానే తినడానికి అంతగా ఇష్టపడరు. కాబట్టి ఈ గోధుమ రవ్వతో దోశలు వేస్తే చాలా రుచికరంగా ఉంటాయండి, మరి చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాకుండా దీంతో పాటు మంచి రుచికరమైన దొండకాయ చట్నీని కూడా ఏ విధంగా చేయాలో చూద్దామండి. డయాబెటీస్ ఉన్నవారైతే ఈ విధంగా నాటురవ్వతో దోశలు వేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వతో దోశలను ఏ విధంగా వేయాలో చూద్దామండి. ఈ దోశలను వేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కప్పున్నర వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే రవ్వ ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పున్నర వరకు తీసుకున్నాను. ఈ రవ్వను ఒక రెండు సార్లు వాటర్తో కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇక్కడ నేను పుల్లటి పెరుగును తీసుకున్నాను. పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్ పెరుగు అయ్యేది ఉంటే ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ఇలా పెరుగును వేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఇలా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు మొత్తం వా రవ్వలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఇది ఇలా నానితేనే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి టెన్ మినిట్స్ వరకు. ఇప్పుడు చాలా సులభంగా దొండకాయ పచ్చడిని ఏ విధంగా చేయాలో చూద్దామండి. దొండకాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మూడు టీ స్పూన్ల పల్లీలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక మినపప్పు శనగపప్పు వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక దొండకాయ ముక్కలను ఒక పావు కిలో వరకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ దొండకాయలు అనేవి కొంచెం ఉడకాలండి. ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో ఒక హాఫ్ కప్ వరకు పుదీనా వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా కడుక్కొని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చింతపండు బదులు టమాటాలైనా వేసుకోవచ్చండి. ఒక నాలుగు టమాటాలు, కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు.
తర్వాత దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఇంగువ, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే పల్లీలు, శనగపప్పు ఫ్రై అయిన తర్వాత అవి మిక్సీ జార్లో వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవచ్చండి. పుదీనా, దొండకాయలు ఇవి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను అన్నీ ఒకటేసారి ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఈ పక్కకు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దొండకాయ ముక్కలు చల్లారేలోపు ఈ గోధుమ రవ్వను మనం మిక్సీ జార్లోకి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పెరుగులో నానేసిన గోధుమ రవ్వని కొద్దిగా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా సోడా వేసుకొని వంట సోడా ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి పిండిని మొత్తం. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. అప్పుడే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలు మొత్తం చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. అంతేనండి, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఇందులో కావాలనుకుంటే కొంచెం మిరపకాయలు ఎక్కువగా వేసుకొనైనా పట్టుకోవచ్చు, అది రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశలను వేసుకుందామండి. దోశలను వేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పైనుండి ఆయిల్ వేసుకొని ఒక గరిటెతో పిండిని వేసుకొని ఈ విధంగా దోశలాగా వేసుకోవాలండి. దోశ ప్యాన్ మీద వేసుకున్న పిండిని మొత్తం ఈ విధంగా గరిటెతో ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం స్ప్రెడ్ చేశాక పైనుంచి ఆయిల్ వేస్తూ కొంచెం ఒక టూ మినిట్స్ వరకు కాలనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకో సైడ్కి కాల్చుకోవాలి. పైనుండి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు మళ్ళీ కాల్చుకోవాలి. ఎక్కువసేపు కాల్చుకోకూడదండి, ఇవి గట్టిగా అయిపోతాయి. దోశ మొత్తం టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత ఇది తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ దోశ ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని మళ్ళీ ఈ విధంగా గరిటెతో పిండిని తీసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ పైనుండి ఆయిల్ వేస్తూ ఒక టూ మినిట్స్ వరకు ఉంచుకొని మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకో సైడ్కి కాల్చుకోవాలండి. అంతేనండి, అన్ని దోశలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, హెల్దీ కూడా.
మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. డయాబెటీస్ ఉన్నవారైతే ఈ విధంగా గోధుమ రవ్వతో దోశలు వేసుకొని చాలా ఈజీగా తినేయొచ్చండి. ఈ దోశల్లోకి మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ చట్నీని పెట్టుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ దొండకాయ పచ్చడిలోకి కొన్ని పచ్చిమిర్చి కూడా ఎక్కువగా వేసుకొని మనం రైస్లోకి కూడా ఈజీగా తినేయొచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం గోధుమ రవ్వతో దోశలు మరియు దొండకాయతో చట్నీని ఏ విధంగా చేయాలో చూసాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.